రేపు మంగళవారము. మంగళవారం రోజు సాయంత్రం ఆరు గంటలకి ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. సంతానం, సౌభాగ్యం, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ధనాకర్షణ, జనాకర్షణ కోసం, రాజకీయ రంగంలో, ఇలా ఏ రంగంలోనైనా సరే మీరు అద్భుతమైన విజయాన్ని సాధించాలి అనుకునేవారు రేపు మంగళవారం సాయంత్రం ఆరు గంటలకి నేను చెప్పినట్టుగా చేయండి. ఖచ్చితంగా మీకు అన్ని సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. విద్య కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, సంతానం లేక చాలా రోజుల నుండి బాధపడుతున్నాం అనుకునేవారు కావచ్చు, మీ దాంపత్యంలో అన్యోన్యత పెరగాలి అనుకునేవారు కావచ్చు, మీ సంపద పెరగాలి అనుకునేవారు కావచ్చు, ఇలా రకరకాల సమస్యతో రకరకాల కోరికలతో ఉంటూ ఉంటారు. అలాంటి కోరికలను తీర్చుకోవడానికి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ విధంగా చేయండి మంగళవారం రోజు. మంగళవారం అంటే చాలా పవిత్రమైన రోజు. కానీ మంగళవారం రోజు అప్పులు ఎక్కువగా ఉన్నవారు ఎరుపు రంగు వస్త్రాలను కానీ, ఎరుపు రంగులో ఉన్న పండ్లను కానీ, ఎరుపు రంగులో ఉన్న కూరగాయలను కానీ, అంటే టమాటా వంటివి కానీ మన చేతిలో నుండి ఇతరుల చేతికి ఇవ్వకూడదు అంటూ ఉంటారు. అలానే మంగళవారం రోజు ఎలాంటి శుభకార్యాలను కూడా మొదలు పెట్టవద్దు అంటూ ఉంటారు. మంగళవారం అనేది పవిత్రమైన రోజు. మంగళవారం రోజున లక్ష్మీ గణపతులను పూజించడం వల్ల సంపద పెరుగుతుంది. మంగళవారం రోజు అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క కటాక్షం పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మరి మంగళవారం రోజు సాయంత్రం ఏ చెట్టు దగ్గర ఏ విధంగా చేయాలి అంటే రావి చెట్టు. రావి చెట్టులో లక్ష్మి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. రావి చెట్టు అనేది పవిత్రమైనది. రావి చెట్టు ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతో పేరు పొందినది. రావి చెట్టుకి ప్రత్యేకమైన తిథి వారాల్లో కానీ మంగళవారం రోజు కానీ ప్రత్యేక పూజలు చేయడం కానీ చేస్తే, అలానే రావి చెట్టు దగ్గర ఒక్క దీపం వెలిగించినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయడం వల్ల మీకు ఏ కోరిక ఉన్నా తీరిపోతుంది అని శాస్త్రం చెబుతుంది. రావి చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగా అలానే మన సమస్యలను తీర్చడానికి, అలానే మన కోరికలు కూడా తీర్చుకోవడానికి రావి చెట్టు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ధనాకర్షణ జరగడానికి, విద్యాపరంగా విద్యార్థులకి కూడా విద్య సరిగ్గా రావట్లేదు, వారు విద్యలో ఏకాగ్రత పెట్టట్లేదు అనుకునేవారు కూడా ఆ పిల్లల చేత రావి చెట్టు వద్ద మంగళవారం రోజు ఈ విధంగా చేయవచ్చు. ఇక అలాంటి పిల్లలు ఖచ్చితంగా మంగళవారం రోజు ఒక రావి చెంబుతో రావి చెట్టుకు నీరుని పోసి అలాంటి పిల్లల చేత రావి చెట్టు దగ్గర విడివిడిగా పన్నెండు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలి దీపాన్ని వెలిగించమని చెప్పండి. అలానే రావి చెట్టులో ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అలానే రావి చెట్టు అనేది మనకు ఆక్సిజన్ని అందజేసి మనలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటుంది. రావి చెట్టు ఆకుల ఆకులపైన గుడిలో కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. రావి చెట్టు మన ఆర్థిక సమస్యలను కూడా తీరుస్తుంది. రావి ఆకుపైన దీపం పెడితే ఐశ్వర్యం పెరుగుతుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఖచ్చితంగా రావి ఆకుపైన ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అలా చేయడం వల్ల మన సంపద అనేది పెరుగుతుంది. మన ఇంట్లో శ్రేయస్సు కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఏ దుష్టశక్తి ఉన్నా కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలానే మరి రేపు మంగళవారం రోజు సాయంత్రం ఆరు గంటలకి రావి చెట్టు దగ్గర ఏం చేయాలి అంటే శుచిగా కాళ్ళు చేతులు కడుక్కొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టు దగ్గర ముందుగా ఒక రావి చెంబుతో కానీ స్టీల్ చెంబుతో కానీ రావి చెట్టుకి నీరును పొయ్యండి. తర్వాత అక్కడ ముగ్గును వేయండి. రావి చెట్టు దగ్గర కొంచెం నీటిని చల్లి శుభ్రం చేసి అక్కడ పసుపుతో లేదా బియ్యం పిండితో ముగ్గును వేయండి. పద్మ ముగ్గు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఆ ముగ్గులో పసుపు కుంకుమను వేయండి. అలానే ఒక పెద్ద మట్టి ప్రమిదను తీసుకొని అందులో పన్నెండు విడివిడిగా వత్తులను వేయండి. అందులో కొబ్బరి నూనెను పొయ్యండి. పన్నెండు విడివిడిగా వత్తులను వెలిగించండి. ఏకవత్తితో కానీ అగర్వత్తితో కానీ ఆ దీపాలను వెలిగించండి. ఆ చెట్టు దగ్గర ధూపాన్ని కూడా వెయ్యండి. అలా వేసిన తర్వాత మూడు రంగుల దారాన్ని తీసుకోండి. అంటే పసుపచ్చ రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఇలా మూడు రంగులు కలిసి ఉన్న దారాన్ని పూజా స్టోర్లో అడిగినా కూడా ఇస్తారు. ఆ దారాన్ని తీసుకొని పదకొండు ప్రదక్షిణలు చే ప్రదక్షిణలను చేస్తూ రావి చెట్టుకి దారాన్ని చుట్టండి. పదకొండు పోగులు చుట్టండి. అలా చుట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఏ కోరిక కోసమైతే మీరు ఈ పరిహారాన్ని చేశారో ఆ సమస్యను మనస్ఫూర్తిగా చెప్పుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలను చదవడం కానీ వినడం కానీ చెయ్యండి. ఒకవేళ వినడం చదవడం రెండూ వీలు కాకపోతే గనక మీరు అష్టలక్ష్మే నమః అని కానీ విష్ణుమూర్తాయ నమః అని కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒక సార్లు కానీ తలుచుకోండి. ఇలా చేయడం వల్ల మీకు సంతాన యోగం కలుగుతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఐశ్వర్యవంతులు అవుతారు. ధనాకర్షణ జరుగుతుంది. ఆగిపోయిన డబ్బు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఏ సమస్య అయితే మిమ్మల్ని వెంటాడుతుందో ఆ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. దుష్ట శక్తులు, చెడు శక్తులు, దరిద్ర పీడ ఏదున్నా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. రావి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలాంటి పవిత్రమైన చెట్టు ఆధ్యాత్మిక పరంగాను, ఆరోగ్యపరంగాను, అంటే శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఏ పరంగా చూసుకున్నా కూడా అద్భుతమైనదిగా పరిగణించబడింది.
అలాంటి రావి ఆకు దీపానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. రావి ఆకు దీపానికి అయినా, రావి చెట్టు ప్రదక్షిణలకి అయినా, రావి చెట్టుకి దారాన్ని కట్టినా ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. రావి చెట్టుకి నీరుని పోసి పోసి దీపం ధూపం వెలిగించినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అలానే రావి చెట్టు దగ్గర కొన్ని పాలను పోసి ఆ పాల పాలతో తడిసిన మట్టిని మీ నుదిటిన బొట్టులాగా ధరించండి. అలా చేయడం వల్ల మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా సరే అందులో విజయం కలుగుతుంది. అంతేకాకుండా మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మీకు దుష్ట శక్తి ప్రభావం ఏదైనా సోకినా కూడా అలా చేయడం వల్ల ఆ దుష్ట శక్తి కూడా మీలో నుండి వెళ్ళిపోతుంది. దృష్టి దోషాలు, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి కూడా విముక్తి పొందగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్ వస్తాయి.